Hi everyone, welcome back to my channel. ఈరోజు అయితే నేను బెండకాయ ఫ్రై చేయబోతున్నానండి. ఎప్పటిలాగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా, ఎవరైనా సింపుల్గా ఈజీగా చేసుకునేలాగా చెప్పబోతున్నాను. ఫస్ట్ ఒక కడాయి తీసుకునేసి అందులో ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, మనం పోపు వేసుకున్న ఏవైతే ఉన్నాయో దినుసులు అవన్నీ వేసుకోవాలి. ఇక నేను శనగపప్పు వేసాను. ఫస్ట్ ఆవాలు వేసిన తర్వాత శనగపప్పు వేసాను, తర్వాత ఉద్దిపప్పు, అలానే కొత్తిమీర, ఎండుమిర్చి అన్నిటిని కూడా వేసుకోవాలి. వేసుకొని అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని వేయించుకోవాలి ఆయిల్లో. ఇక్కడ నేను 5 మాత్రమే తీసుకున్నానండి వట్టిమిరపకాయ. నెక్స్ట్ కరివేపాకు అవన్నిటిని వేసుకొనేసి దోరగా వేయించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. కరివేపాకు వేసిన తర్వాత ఇక్కడ టమోటా నేను 3 తీసుకున్నానండి. మీడియం సైజు ఉన్న టమోటాని 3 తీసుకునేసి వాటిని క్యూబ్ సైజ్ లాగా కట్ చేసుకునేసి వేయించేస్తున్నాను, ఆయిల్లోనే వేస్తున్నాను. ఈ బెండకాయ కర్రీలకి కొద్దిగా మనము టమోటా వేసామంటే కొంచెం గ్రేవీగా ఉంటుంది, మామూలుగా లేకపోతే డీప్ ఫ్రైగా కాకుండా కొద్దిగా ఉంటుందన్నమాట. అలానే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోనే. నెక్స్ట్ మనకి టమోటా అంతా ఆయిల్లోకి మగ్గించుకున్న తర్వాత అందులోకి కారము, మేమైతే కారం చాలా తక్కువ తింటామండి, 2 స్పూన్స్ మాత్రమే వేస్తున్నాను ఇక్కడ. కారం 2 స్పూన్స్ అండ్ సాల్ట్ వచ్చేసి ఆల్రెడీ నేను ఇక్కడ పల్లీల పొడిలోకి సాల్ట్ వేసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను చూసి తీసుకుంటున్నాను సాల్ట్. తర్వాత చిల్లీ పౌడర్ వేసుకోవాలి, 2 spoons chilli powder. Next coriander powder కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా వచ్చేసి మిరియాల పొడి వేసాను ఇక్కడ. కొద్దిగా మిరియాల పొడి వేసిన తర్వాత గరం మసాలా కూడా కొద్దిగా అంటే చాలా కొద్ది వరకు మాత్రమే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి, కొద్దిగా వేసుకుంటున్నాను. వాటిని అన్నింటినీ బాగా కలిపేసిన తర్వాత ఆయిల్ మగ్గనిచ్చిన తర్వాత నెక్స్ట్ నేను ధనియాల పొడి వేసుకుంటున్నాను. అది కూడా 1 స్పూన్ కూడా వేసుకోవడం లేదు, ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకున్నాను. వీటిలోకి మళ్ళీ బెండకాయలని కట్ చేసుకున్న బెండకాయ మొత్తం అన్నిటినీ కూడా వేసుకొనేసి వాటర్ లేకోకుండా మగ్గిచ్చేస్తున్నానండి ఆయిల్లోనే.
వాటిని కలిపేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి మొత్తం అన్నింటినీ కూడా ఆయిల్లోనే మగ్గనిచ్చేసేయాలి. అవన్నీ మగ్గనిచ్చిన తర్వాత ఇక్కడ నేనైతే లాస్ట్ అండ్ ఫైనల్గా నేను పల్లీల పొడిని యాడ్ చేసుకుంటానండి. పల్లీల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్ కొత్తిమీర యాడ్ చేశానండి. లాస్ట్ ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు బెండకాయ ఫ్రై. ఇలా కూడా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. Thank you.